వీళ్ళు ఆడంటే అచ్చలు పెట్టి స్వాములు పూజ చేయలే.
ఆడ ఎక్కువ గుంతుందేనా? ఆడ పెద్ద గుంతుంది, పెద్ద గుంతుంది ఆడ.
నువ్వు కావాలనా? ఈత వస్తుంది మళ్ళా.
ఆడ టక్కన ఒక మనిషి లోతుకుంటుంది. తీద్దాంలే, పెరిగేద్దాంలే, మనిషిని పెడితే పెరిగేస్తారులే.
ఇక్కడ టర్నింగ్ ఉంది, ఫాస్ట్గా వస్తున్నాయి నీళ్ళు. వెడల్పు అటు పోతే
ఆడ దించుదాంలే, లేకపోతే ఇదంతా అది క్లీన్ చేసి ఆడ దించుదాం. కాదు కాదనా, ఈడికే ఇదంతా మళ్ళీ ఇసుకే. ఈడ ఈ కొంచెం బండలు తేలినాయి, మధ్యలో వాటర్ పోతాయి బాగా. నీకు నీళ్ళు ఆగిపోతే నీట్గా తేట కనబడుతుంది. ఉండదు. అవును, అది లేపేద్దాం రోజు చెప్తా. ఆడ దిగచ్చులేనా, ఆడ దించుతాంలే. ఆడ దింపుతాం. నో జగనన్నా, జగనన్నా, లేడీస్కి ఆడికేస్తాం, ఆడ దిగుతారు అంతే. లేడీస్కి అపక పెడదాంలే. అట్ట పోతా నడుచుకుంటా, అట్ట పోతా, క్లీన్ చేద్దాం.